బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 మీద ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా డిస్కషన్స్ అయితే జరిగిపోతున్నాయి. అయితే ఈ సీజన్ 8కి కంటెస్టెంట్లు ఎవరు వస్తారు, ఎంతమంది వస్తారు? ఎందుకంటే ఈ బిగ్ బాస్ సీజన్ 8 అనేది ఒక ఇన్ఫినిటీ అనే కాన్సెప్ట్తో నడవబోతుంది. ఆ 8 లోగో కూడా రెండు రకాలుగా డిజైన్ చేయబడింది. ఒక రకంగా చూసుకుంటే 8 లా కనిపిస్తుంది, దాన్ని అడ్డంగా తిప్పితే ఇన్ఫినిటీ అన్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ బిగ్ బాస్ 8లో ఏదైనా జరగవచ్చు, ఎవరు ఊహించిన విధంగా కంటెస్టెంట్ని కూడా తీసుకురావచ్చు. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో ఎవరైతే ఎక్కువగా ఫేమ్లో ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చే ప్లానింగ్లో ఉన్నారట బిగ్ బాస్ మేకర్స్. ఇక వారిలో కుమారి ఆంటీ అండ్ కుర్చీ తాత పేరు కూడా వినిపిస్తుంది. కుర్చీ తాత ఏంటి బిగ్ బాస్లో ఏంటి అని చాలామంది ఆశ్చర్యపోవచ్చు. ఇక చాలామంది అయితే కుర్చీ తాత లాంటి రోడ్ సైడ్ ఉండే వాళ్ళని ఎందుకు తీసుకొస్తారు, అలాంటి వాళ్ళని తీసుకురారులే కానీ కుమారి ఆంటీ వస్తే రావచ్చు అని కూడా భావిస్తూ ఉండవచ్చు. కానీ బిగ్ బాస్ మేకర్స్ ఇక్కడే చాలా కీలకమైన డెసిషన్స్ తీసుకోబోతున్నారు. కుర్చీ తాత లాంటి ఒక వ్యక్తిని ఎవరు బిగ్ బాస్లో ఉంటాడు అని ఎక్స్పెక్ట్ చేయరు. కానీ అలాంటి ఎక్స్పెక్ట్ చేయని ఒక వ్యక్తిని తీసుకొస్తే ఆడియన్స్ చాలా సర్ప్రైజ్ అయిపోతారు. సో అదే ప్లానింగ్ని బిగ్ బాస్ టీం అయితే అమలు చేయబోతున్నట్లు కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా బిగ్ బాస్ టీం ఎప్పుడు కూడా ఎవరైతే ఎక్కువ పాపులారిటీలో ఉంటారో, ఎవరైతే సోషల్ మీడియాలో ఎక్కువ ట్రెండింగ్ అయి ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా ఫోకస్ చేస్తారు. ఇక వారిలో కుర్చీ తాత ఏ రేంజ్ ట్రోల్ అయ్యాడో అందరికీ తెలుసు. ఇక అతను చెప్పిన ఆ డైలాగ్ మహేష్ బాబు సినిమాలో ఒక పాటగా కూడా మారిపోయింది అంటేనే కుర్చీ తాత ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా కుర్చీ తాత లాంటి ఒక వ్యక్తి బిగ్ బాస్ హౌస్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే కుర్చీ తాత కేసీఆర్, కేటీఆర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇలా పెద్ద పెద్ద సెలబ్రిటీలనే ఎటువంటి ఫిల్టర్ లేకుండా కామెంట్లు చేస్తుంటాడు. అలాంటిది బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ని అసలు లెక్కే చేయడు. కాబట్టి కుర్చీ తాత ఉంటే మాత్రం ఇది వారం ఉన్న 2 వారాలు ఉన్నా మాత్రం ఎంటర్టైన్మెంట్ అయితే అన్లిమిటెడ్గా వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూడాలి బిగ్ బాస్ టీం ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు అనేది. ఏది ఏమైనా బిగ్ బాస్ సీజన్ 7కు మించి ఈ 8ని హిట్ చేయాలి అని అయితే బిగ్ బాస్ మేకర్స్ చాలా ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది.